సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సాన్నిధ్యంలో ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి ఆశీస్సులతో ఈరోజు మనం ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి ముప్పై ఐదవ ఆరాధన సందర్భంగా ఉదయం పద్దెనిమిది గంటలకు సామూహిక పూజ నిర్వహించుకున్నాం. ఈరోజు ఆరాధన చేసుకోవడం ప్రత్యేకత ఏమిటో కూడా వివరించుకున్నాం. ఆ ఆరాధన ద్వారా మనం ఏం గ్రహించాలో కూడా వివరించుకున్నాం. మరి ఆ యొక్క మహోన్నత యొక్క వ్యక్తిత్వం ఏమిటి, ఆయన ఆచరణలో ఏ విధంగా ఆచార్యులు కాగలిగారు? ఎక్కిరాల భరద్వాజ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్, ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు, సాయి మాస్టర్ అంటే ఒకే వ్యక్తికి ఇలా అంచెలంచెలుగా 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 ఎంతటి ఉన్నతమైన స్థానాన్ని పొందగలిగారు. అటువంటి స్థానం ప్రతి ఒక్కరూ పొందగలరు. దానికి మార్గం మన మహర్షులు నిర్దేశించి ఉన్నారు. మన మహర్షులు ప్రతి ఒక్కరిని ఉద్ధరించ ఉద్ధరింపబడాలని మన మార్గాలను నిర్దేశించి ఉన్నారు. ఆ నిర్దేశంలో ఏముంది? ఆ మార్గము సత్యము, ధర్మము, నిరాడంబరతము, సత్యవాక్కు, సేవాగుణము, ఈ ఇట్లాంటివి మన పెద్దలు విధించారు అంతే. సత్యము, ధర్మము సరే, అది పక్కన పెడదాం. సత్యవాక్కు, సేవాగుణం, ఈ రెండు ఈ రెండు మనం చేయగలం. ఇంకా ధర్మము, సత్యము సంగతి మనకి ఈ రెండు చేస్తే అవన్నీ వస్తాయి మనకి. ఎప్పుడైతే ఈ సేవాగుణం మనలో ప్రతిఫలిస్తుందో ఇంక సేవాగుణం అధర్మం ఎలా ఉంటుంది, అసత్యం ఎలా ఉంటుంది? మరి వీటన్నిటి మీద దీనికి ఏం చేయాలి మార్గం అంటే నిష్ఠాసబూరి అన్నాడు. నీ సేవాగుణం చేయాలన్నా, సత్యవాకు ఉండాలన్నా అందులో శ్రద్ధ ఉండాలి. ఆ శ్రద్ధలతో కూడిన సహనము కలిగి ఉండాలి. అందుకని ఈ రెండు చెప్పాడు, నిష్ఠా సబూరి అని. వీటి ద్వారా భరద్వాజ మాస్టర్ గారు ఆచరణ ఏం చేశారు? సులభమైన ఒకటే విధంగా చేశారు. ఒకటి మానవత్వం.
మానవత్వం లేని మతం అనేది మూఢత్వం. మానవత్వాన్ని కలిగి ఉండు. రెండు, ధర్మాచరణ. మూడు, నిరాడంబరత. నాలుగు, సమయము సద్వినియోగం చేసుకోవడం. ఈ నాలుగు మెట్లు భగవత్స్థితిని చేరడానికి సులభమైన మార్గ విధానం. మరి ఈ నాలుగు ఆయన తన చివరి శ్వాస వరకు చేయగలిగాడు కాబట్టి ఆచరణలో ఆచార్యులయ్యాడు. మరి ఆయన యొక్క తత్వం గురించి, ఆయన గురించి ఆయన చెప్పుకున్నాడు అంటే తన గురించి తను ఏం చెప్పుకున్నాడు? ఆయన చెప్పేది ఒకటే, నేను అందరినీ పర్యవేక్షిస్తూ అందరినీ సంరక్షిస్తూ ఉంటాను. ఒకరి మీద ఎక్కువ ప్రేమ కానీ ఇంకొకరి మీద తక్కువ ప్రేమ కానీ నేను కలిగి ఉండను, సమానత్వం కలిగి ఉంటాను. నా గురించి తెలుసుకోవాలంటే మీ వల్ల కాదు. మరి మీరేం చేస్తుంటారు? ఏమీ చేయలేని స్థితిలో నేను ఉంటాను, ఏమీ ఆలోచన లేని స్థితిలో నేను ఉంటాను. అంటే శూన్యం. ఇక్కడ ఆలోచించిందంటే ఏమిటి? దేని గురించి ఆలోచన ఉండదు. సంతోషం మీద ఆలోచన ఉండదు, దుఃఖం మీద ఆలోచన ఉండదు. మనం వేదంలో ఒక శ్లోకం చెప్తాం, పూర్ణం పూర్ణమిత్త ఏదో శ్లోకం ఉంటుంది, పూర్ణమిదం అనే శ్లోకం ఉంటుంది. దాని అర్థం ఏంటంటే, పూర్ణం అంటే జీరో, జీరోకి జీరో కలిపినా జీరోనే, జీరో జీరో మైనస్ చేసినా జీరోనే. కలపడం సుఖం, తీసివేయడం కష్టం, శాశ్వతమైనది జీరో. అది మాస్టర్ గారి యొక్క స్థితి. అర్థం అనుకుంటున్నా. కళ జీరో, జీరో ఆత్మతత్వం. ఇంకో జీరో కలిసింది, సుఖం కలిస్తే ఒక ఎక్స్ట్రా కదా, జీరో కలిసింది కానీ జీరోనే, పొంగలేదు. సుఖం వచ్చినా సంతోషం వచ్చినా ఆనందం వచ్చినా ఇంకో సున్నా కలిసింది కదా అనేసి పొంగలేదు. ఒక సున్నా సుఖం తీసేశారు, తీసేసినా పొంగలేదు. జీరో ఏమైనా మారిందా? ఇప్పుడు అర్థం అనుకుంటున్నా, జీరో మారలేదు. కాబట్టి ఏంటి? నిత్య సత్యుడిగా ఉన్నాడు, నిష్క్రియుడిగా ఉన్నాడు, వీటన్నిటి కూడా స్థితప్రజ్ఞుడిగా ఉన్నాడు. ఆ పూర్ణమిదం పూర్ణమైన శ్లోకంలో యొక్క తత్వమే భరద్వాజ మహర్షి గారు. జీవితం అలా ఉండాలి, కలిసినా పొంగకూడదు, తీసివేసినా పొంగకూడదు. నీ నిజతత్వమే అదే జీరో, ఆ జీరే ఆత్మతత్వం. ఆ ఆత్మతత్వంలో ఉండాలనే మాస్టర్ గారు మనకందరికీ ఈ సత్సంగం అనే విధానాన్ని మనకి ఆయన అందించారు.
ఇట్లా ప్రతి ఒక్క విషయంలో చూసుకుంటే కూడా అందులో మనకి భగవద్గీత కృష్ణుడు ఏం చెప్పాడో, యేసు ఏం చెప్పాడో, రమణ మహర్షి ఏం చెప్పారో అన్నీ ఒకే తత్వం. వాళ్ళే మార్గము, వాళ్ళే జీవము, వాళ్ళే సత్యం. జీవము సత్యము మార్గము. వారంటే మహాత్ములు, మహాపురుషులు. అటువంటి మహాపురుషుల తత్వాన్ని మనకు అవగతం చేయడం కోసంగా భరద్వాజ మహర్షి గారు తన వాక్కు ద్వారా, తన రచన ద్వారా అనేక గ్రంథాలు మనకు అందించారు. ఆ గ్రంథాలు మనం పరిశీలించుకుంటూ ఉండవలసింది. తర్వాత ఏం చెప్పాడు, నా దగ్గర పాయసం నేను వండి పెట్టున్నా, చేతనైన వాడు జురుకుంటాడు, చేతకైన వాడు పారపోసుకుంటాడు. ఈ పదం కూడా వాడాడు. చేతనైన వాడు జురుకుంటాడు. చేతనైన వాడు అంటే అవగాహన కలిగిన వాడు, అర్థం చేసుకున్నవాడు, దాని యొక్క విలువ తెలిసిన వాడు జురుకుంటాడు. ఇంకా అవగాహన అర్థం లేని వాడు ఇంకా దాని విలువ ఏం తెలుస్తుంది? నాకే నష్టం లేదు, చెప్పడం నా ధర్మం. అది మహర్షి గారు. మీ బాబాను చూస్తుంటారా అని అడిగాడు. నేను నిరంతరం చూస్తూనే ఉంటున్నా. బాబా మీకు కనిపించారా? అన్నింటిలోనూ అందరిలోనూ బాబా నాకు కనిపిస్తున్నారు. మీరు ముక్త పురుషులు అయ్యారా? గుండె మీద చేసుకుని తప్పకుండా అయ్యానని చెప్పాడు. మరి మాస్టర్ గారికి దివ్యత్వం ఏంటంటే ఎలా ఉంటుందో ఇలా ప్రతి ఒక్క అంశం చూసుకుంటే అర్థమవుతుందంటే ఆయన యొక్క నమ్రత చూడండి. అంటే నిరాళ నమ్రత కూడా ఉండాలి. ఒక నావకు తెడ్డులాగా నేను ఉపయోగపడితే చాలు అన్నాడు. తెడ్డు ఏం చేస్తుంది? పడవ నడుపుతుంది. ఆ తెడ్డు లేకపోతే పడవ తిరుగుతూ కూర్చుంటుంది. ఆ తిరుగుతూ కూర్చోవడం పునరపి జననం, పునరపి మరణం. లౌకికంలోనే ఉంటూ అదే మహాప్రసాదం అనుకుంటూ భావించుకుంటూ ఉంటాం. ఆ తెడ్డులాగా నేను ఉపయోగపడితే చాలు, నా జన్మ ధన్యం. పడవ రావడానికి ఇక్కడ ప్రయాణం చేయడానికి కారణం ఏంటయ్యా? తెడ్డు చాలు, నా జన్మ ధన్యం. అది మహర్షి గారు తన గురించి తాను వివరించుకోవడం. ఆ ఎంతగా ప్రేమ కనిపిస్తున్నప్పుడు కనిపిస్తున్నప్పటికీ కూడా నిజంగా నాకటి ఆపేక్ష ఉండదు. అంటే ఆపేక్ష అంటే ఏంటి? వాడి మీద ఎక్కువ ప్రేమ, వీడి మీద తక్కువ ప్రేమ అనేది ఉండదు. జగమంతా కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంతా కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. అంటే వీటికి ఏం టచ్ దాటి ఏమీ ఉండదు. Touch me not.
తామరాకు మీద నీటి బొట్టులాగా. అది ఆయన యొక్క తత్వం. ఈ పుస్తకమంతా ఆయన కుటుంబమే, కానీ ఆయన ఏకత్వంలోనే ఉంటాడు. ఆ ఏకత్వమే పరమాత్మ తత్వం, ఆ పరమాతత్వమే సాయి తత్వం. అందరి కుటుంబం ఒకటి అయింది, కానీ ఆయన మాత్రం అందరిలో చూసేది మాత్రం బాబానే. అది ఆయన యొక్క నిజతత్వం. అందుకే మనకి ఆలోచన రాకుండా మనం ఉంచుకోలేం, కానీ ఆయన నిరామయంగా ఉండడానికి ఆయన జీవితం ఆదర్శం. ఆలోచన స్థితి అదే పూర్ణం. అటువంటి మహాపురుషుడు ఈయన. అంతేకాకుండా మహర్షి గారిని మహారాజ్ అని పిలిచినప్పుడు, గురు మహారాజ్ అని పిలిచినప్పుడు మాస్టర్ ఒకే ఒక మాట అన్నాడు, మహారాజ్ బాబానే. మీరు అలా అంటుంటే నాకు కూడా గురువు అనే భావ నాకు వస్తుందేమో. అది ఆయనకి కాదు, మనకి. పదే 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 అనుకుంది. ఒక పది మంది, ఇరవై మంది, వంద మంది అందరూ ఓర్చుకుంటాడు వీడు. నూట ఒక్కడన్నా అనుకోండి, వంద మంది చెప్తున్నప్పటికీ నిజంగా నేను గురువు కాకపోతే వీళ్ళు ఎంతమంది ఎందుకు నా చుట్టూ తిరుగుతారు, ఎంతమంది నాకు ఎందుకు మాట్లాడుకుంటుంటారు, ఎంతమంది నాకు ఎంతో సహకారం చేయాలనుకుంటుంటారు అనే గుబులు పుడుతుంది. అని నాకు పుడుతుందేమో అని మాస్టర్ గారు అన్నారంటే అది హెచ్చరికగా మనం ఇక్కడ తీయించుకోవాలి. నిద్రలో ఉన్నా సరే మీరు తలిస్తే నేను మీ దగ్గర ఉంటా. ఆయన నిద్రపోతున్నట్టుగా అదే మనం నిద్రపోతున్నప్పుడా ఎట్లా భావించుకుంటాం దీన్ని? రెండుగా భావించుకోవచ్చు. ఆయన నిద్ర అంటూ ఉండదు, మాత్రం నిద్ర అంటే ఎలా ఉంటుంది? నిద్రలో ఉన్నా సరే మీరు ప్రార్థిస్తే నాకు తెలుస్తుందట. కర్మ వర్కౌట్ కావాలి, అవి కోరినవి కొన్ని తీర్చను, మీకు ఏది కావాలో అది చేస్తాను. అడిగింది ఇవ్వకపోతే మీరు అలిగితే ఎలా? అడిగింది ఇవ్వకపోతే అడిగితే కాదు, అలిగితే ఎలా? స్ఫురణ వల్ల అలిగితే ఎలా? మీకు అది శ్రేయస్సు కాదు, అందుకు నేను ఇవ్వలేదు. నా మీద కోపం చేసుకుంటే ఎట్లా? ఇదే బాబా చరిత్రలో కూడా మనకు వస్తుంది. అంటే ప్రతి ఒక్క అంశము ఇలా పరిశీలించుకుంటున్నప్పుడు ఆయనకు ఆరాధన చేసుకోవడంలో ఒక అంతరార్థం ఒకటి ఉంటుంది, ఆంతర్యం ఒకటి ఉంటుంది. మరి మన కర్తవ్యం ఏమిటి? ఇన్ని తెలుసుకున్నాం, పూజ చేస్తున్నాం, సమూహ పూజ చేసుకున్నాం, ఆయన దివ్యత గురించి తెలుసుకున్నాం, ఆయన తత్వం గురించి తెలుసుకున్నాం. మనం చేసేది ఒకటే. ఇక చివరిగా మాస్టర్ గారు చెప్తున్నాడు, ఆయన జీవితం అంతా కూడా సాయితత్వ ప్రచారానికి ఉపయోగించాడు. మరి మనం ఏం చేయాలి? వారి జీవితం ఏమో ధన్యమై మహాత్ములు ముద్దుపడి కూర్చున్నాడు. వారి జీవితం ధన్యమైపోయింది, ధన్యం అయిపోలే, ధన్యమైంది, అయిపోయిందంటే మళ్ళీ అయిపోతారన్నమాట. ధన్యమైంది. మన జీవితాలను ధన్యం చేసుకోవటానికి ఆయన ప్రచారం గావించిన విషయాలను చిత్తశుద్ధితో ఆచరించుటయే వారికి మనము సమయం సమర్పించే శ్రద్ధాంజలి. ఆయన ఏ ప్రచారం చేశాడో ఆ విషయాన్ని చిత్తశుద్ధితో ఆచరించడమే మనం ఆయనకు సమర్పించే శ్రద్ధాంజలి. అప్పుడే వారి పవిత్ర ఆత్మకు శాంతి. ఇలా ఇంత కష్టపడి ఇంత చేశాను, ఏంటి వీళ్ళు ఇంకా ఎప్పుడు తెలుసుకుంటారు అని ఆయన్ని బాధకు గురి చేయడమా? లేదు, వారు సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు అని ఆయన తృప్తిపరచడమా? లేదు, వాడు పని సఫలీకృతం అయ్యారు అని సంతృప్తిపరచడమా? బాధ కలిగించడమా, తృప్తి కలిగించడమా, సంతృప్తి కలిగించడమా? అది ఎవరికి వాడు నిర్ణయించుకోవలసిన దినమే ఈరోజు. మరి ఆయన ప్రచారం గావించిన దాన్ని మన చిత్తశుద్ధితో ఆచరించడానికి ప్రయత్నం చేసుకుంటూ వారిని బాధకు గురి కానివ్వకుండా కనీసం వారికి తృప్తికరమైనట్టుగా మన జీవితాన్ని సాగిద్దాం. సంతృప్తి అనేది చివరి మెట్టు, ఆయన సంతృప్తిపరచడం అంటే. ఎందుకంటే కొంచెం అటు ఇటు అవుతుంటుంది మనకి. సంపూర్ణంగా ఆయన చెప్పిన జీవన విధానంలో మనమందరం ప్రయాణం సాగిద్దాం. దానికి ఆయన చెప్పాడు, నిద్రలో ఉన్నా సరే మీరు నన్ను ప్రార్థిస్తే అని పిలుస్తుంది. మీరు ఎక్కడున్నా, మీరున్న సరే అపవిత్రంగా ఉన్నా నేను ప్రక్షాళన చేస్తానని చెప్పాడు. ఇంకెందుకు మనకు భయం, ఎందుకు మనకింత దిగులు? చింత ఏల మనకు, రాముడు చెంత నుండు వరకు అన్నాడు రామదాసు. చింత ఏల మనకు, సాయి మాస్టర్ మన చెంత ఉన్నంత వరకు. అదే ఈరోజు ఆరాధనలోని ఆంతర్యం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.